మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. ఇంకా నేనైతే ఈవేళ తురుము పచ్చడి, మామిడికాయ తురుము పచ్చడి అయితే పట్టేశానండి. మీరు కూడా పట్టేసుకున్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. హాయ్ హలో అండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel. నేను మీ సునీత. ఈరోజైతే నేను మామిడికాయ తురుము పచ్చడి పట్టేశాను అనమాట. ఏం పట్టాను, ఎలా పట్టాను అనేది మీ అందరికీ వీడియో అయితే. ముందుగా అయితే 3 మామిడికాయలు తీసుకున్నాను. వేయించిన ఆవాలు, వేయించిన మెంతులు, సాల్ట్, వెల్లిగడ్డ, కారం, ఆయిల్ ఇవన్నీ పక్కన పెట్టేసుకోండి. అలాగే నేను ఇప్పుడు మామిడికాయలను అయితే చెక్కు తీసేసుకుని మరొకసారి క్లాత్లో పెట్టి తుడిచేసుకోండి. ఎందుకంటే మామిడికాయలు పచ్చడి అంటేనే ఎక్కడ పొడి తడి లేకుండా పొడిగా ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. అప్పుడు పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను తురుము తీసుకుని దాన్ని కూడా ఒకసారి అలా తుడిచివేసుకుని మామిడికాయల్ని తురుమైతే తీసేసుకుంటున్నాను. నాకు ఇంత తురుమైతే వచ్చిందండి. సో దీన్ని పక్కన పెట్టేసుకుని మనము ఇప్పుడు వేయించిన మెంతులు ఆవాలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఒకసారి జస్ట్ రోట్లో, మనకి ఇంట్లో అల్లం వెల్లుల్లిపాయ దంచుకునే రోలు ఉంటుంది కదా, దాంట్లో వేసి రౌండ్గా తిప్పితే చాలండి, పొడి కింద అయిపోతుంది, వేయించడమే కాబట్టి. మామూలుగా మనం ఆవకాయ పచ్చడి పట్టుకునేటప్పుడు అయితే ఎండలో పెట్టి దంచుతారనమాట. అది నేను ఇప్పుడైతే ఇలా చేసుకున్నాను. వెల్లుల్లిపాయ గడ్డ కూడా తొక్కు తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మామిడికాయ తురుములోకి 2 స్పూన్లు ఆవు పిండి, 1 స్పూను మెంతి పిండి అయితే వేసేసుకున్నాను. అలాగే 3 స్పూన్లు కారం అయితే వేసేసుకుంటున్నాను అనమాట. అలాగే 1 స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకున్నాను అనమాట. మీకు సాల్ట్ అనేది ముందు ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత మళ్ళీ కలుపుకోండి అవసరమైతే. ముందే సాల్ట్ ఎక్కువ వేసుకున్నట్టయితే మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకోలేం కదా, అందు గురించి మనం ఇదంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుని మనం వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. వెల్లుల్లిపాయని నేను దంచుకుని నూనెలో వేయించి అప్పుడు తాలింపు పెడతాను అనమాట. డైరెక్ట్గా వెల్లుల్లిగడ్డలు అనేవి ఒలిచేసి వేసుకుంటారు, అలానూ వేసుకోవచ్చు, ఇలానూ వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే ఇలా దంచి వేస్తే ఆయిల్కి ఈ వెల్లుల్లిగడ్డ ఫ్లేవర్ అనేది మొత్తం పట్టి పచ్చడి ఇంకా బాగుంటుంది అని చెప్పి నేను ఇట్లా అయితే వేస్తాను అనమాట. ఇదిగోండి, చెక్క మొక్క కింద అయితే సరిపోతుంది. అంటే పూర్తిగా మనం పేస్ట్ లాగా అయ్యేలాగైతే దంచుకోవద్దు, మరి అలా బాగోదులేండి. ఇక అప్పుడైతే చెక్క మొక్క కింద అయితే చేసుకుని ఇంకోటి తాలింపు అయితే పెట్టుకుని వచ్చేసాను. అయితే ఇది చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిలో కలుపుకోండి. వేడివేడిగా వేస్తే కనుక పచ్చడి పాడైపోతుంది. నేను కొద్దిగా మొత్తం చల్లారిపోయిన తర్వాత ఆ పచ్చడిలో అయితే కలిపేసుకున్నాను. దీన్ని తీసుకెళ్ళి మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి ఎండలో పెట్టేయండి 2 గంటల పాటు. అలా ఎండలో పెట్టుంచేసినట్టయితే మనకి పచ్చడి పాడవకుండా ఒక నెల రోజుల పాటైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయటైనా నిల్వ ఉంటుంది. ఎందుకంటే మామిడికాయ తురుము పచ్చడి కదండి. సో అది మీరు కూడా ఇలాగే చేసుకుంటారా లేదా వేరే ఇంకేమన్నా పద్ధతిలో చేసుకుంటారా? నాకైతే తప్పనిసరిగా కామెంట్లు అయితే పెట్టండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో, నా వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందో కూడా నాకు తెలుసుకోవాలని ఉంటుంది కదండి. సో దాని గురించి చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. Thank you, keep watching, bye bye.